జరిగిపోయింది కదా, ఇప్పుడైనా ఎందుకైనా మంచి దేవుని దగ్గరకు వద్దాం అంటున్నారు ఎవరైనా? నేను అంటుంది దేవుడు తెప్పించాడు అనట్లా నేనేమి. ఎలాగో జరిగింది, మానవ తప్పిదమో, అనుకోకుండా జరిగిందో, ప్రమాదమో, సరే ఏదో జరిగింది అనుకోండి, మరి భయపడని రావచ్చు కదా దేవుని దగ్గరికి. మనం నమ్ముకున్న ఆస్తి వాస్తులు మనం వెంట రావు కదా, మన ఉద్యోగాలు మనతో ఉండవు కదా. సునామీ రావచ్చు, భూకంపం రావచ్చు, జలప్రళయం రావచ్చు, తుఫాన్ రావచ్చు, అడవి తగిలి మన కుళ్ళు తగిలిపోవ తగలబడవచ్చు, క్రూరమృగాలు రావచ్చు, ఏమైనా జరగవచ్చు. ఎందుకైనా ప్రభు దగ్గర నడిపించబడతాం. ఆయన రాకడా మన ప్రాణం పోకడా. అర్థమవుతుందా? అంటే ప్రమాదం జరుగుతుంటే ఆ ప్రమాదం, నేను అంటున్న మాట, కనీసం ప్రమాదానికైనా భయపడండి అయ్యా మీరు, కనీసం రోగానికైనా భయపడి దేవుని దగ్గరికి రండి అయ్యా, పేదరికాన్ని భయపడని దేవుని దగ్గరికి రండయ్యా, అవమానాన్ని భయపడని దేవుని దగ్గర రండయ్యా అంటున్నా కూడా ప్రభు అంటున్నారు, ఆ ఈసారి జాగ్రత్తగా, ఈసారి ఏం చేస్తాం, ఎండలో తిరగం, ఈసారి వర్షంలో తడవం, ఈసారి జాగ్రత్త. ఏం జాగ్రత్త? సొంత జాగ్రత్త. కానీ దేవుని దగ్గరికి ఎవరు రావట్లేదే. దేవుణ్ణి దూషించారు కానీ వారు మారు మనసు. ఇశ్రాయేలు, ఇంకా చెప్పాలంటే ఐగుప్తు దేశంలో వాళ్ళందరూ దేవుని దూషించారే కానీ, అన్ని తెగులు భరించారే కానీ, ఆహారం లేకుండా ఉన్నారే కానీ, నది నీరు రక్తంగా మారిపోయినా కూడా భరించారు కానీ పాపాలు ఒప్పుకున్న వాళ్ళు కాదు. మరి ఇశ్రాయేలు ప్రజలు మామూలుళ్ళ? వాళ్ళు దేవుని కలిగి ఉండి దేవుణ్ణి అనుసరిస్తూ వారు మారు మనసు పొందారేమన్నా? తెలియని వాళ్ళు మారు మనసు పొందట్లేదు, తెలిసిన వాళ్ళు కూడా మారు మనసు పొందిన వాళ్ళు కాదు. ఈ ప్రకృతి జలప్రళయాలు, సునామీలు, కార్చిచ్చులు, రోగాలు, పేదరికం, కరువు, నేను అంటున్నాను ఎందుకైనా వస్తుంది మనకు తెలియదు, ఎలా వస్తున్నా.